నా ఫ్రెండ్ నాకు కాల్ చేసి వెస్టీజ్ని పరిచయం చేశారు. ఆ రోజున ఆయన నాకు పరిచయం చేసిన ఈ వెస్టేజ్ ఆపర్చునిటీని నేను వాడుకున్నందువలన నెలకి 7,000 రూపాయలు స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో సంపాదించే నేను ఈరోజు వెస్టేజ్ ద్వారా రోజుకి 7,000 రూపాయలు సంపాదిస్తున్నాను. Thank you so much. అయితే కార్పొరేట్ సెక్టార్లో ఉన్నప్పుడు కొత్త బైక్ కొనుక్కోవడానికి 3 ఇయర్స్ పట్టింది. వెస్టేజ్ సిస్టంలోనికి వచ్చిన తర్వాత 11 లక్షల హ్యుందాయ్ i20 car 10 నెలల్లోనే నేను కొనుక్కున్నాను. నేను కార్ తీసుకోవడమే కాదు, నా టీంలో ఇప్పటికీ 18 మంది కార్లు తీసుకున్నారు. ఈరోజు క్రొత్త వారు ఎవరైనా ఇక్కడికి వస్తే ఒక్క మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను వాళ్ళకి. నా ఫ్రెండ్.